ఓం. అందరికీ నమస్తే. మనం ఈరోజు తెలుసుకుపోయేటటువంటి వేద మంత్రము ముందుగా చూడండి. ఈరోజు అందరూ పండుగ నిన్న చేశారు, ఈరోజు పారణ చేస్తున్నారు. ఏమిటి పారణ అంటే అర్థము? మాంసం తెచ్చుకొని తినడమా? మేము ఈరోజు ఇక్కడ ఆర్య సమాజానికి వస్తుంటే ట్రాఫిక్ జామ్ అయింది ఇక్కడ మూరోట్ల సెంటర్లో. అంటే మాంస విక్రయాలు బండ్లు గుంపులు గుంపులుగా వచ్చి అక్కడ జనాలంతా రోడ్డు మీదకి వచ్చేసేసారు. బండ్లు ట్రాఫిక్ జామ్ అయిపోయింది. బండి రావడానికి కూడా కష్టమైపోయింది. మేము రావడానికి కూడా టెన్ మినిట్స్ టైం పట్టింది. అంటే ఎంత మనుషులు దిగజారి జీవిస్తున్నారో ఒకసారి చూడండి. అక్కడ ఆ జంతువుల రోదన, దాని రక్తము తాగి మీరు అందరూ గుంపులు గుంపులు వచ్చి, అందుకేనా భగవంతుడు మనుష్య శరీరమును దేహమును ప్రసాదించింది, బుద్ధి ఇచ్చింది. ఎందుకు నీకు బుద్ధి ఇచ్చింది? అన్ని ప్రాణులను నువ్వు కాపాడాలి. నీ చేతనైనంత శక్తి మేరకు నువ్వు సంపాదించి శక్తిని సంపాదించుకొని మూగ ప్రాణులను కాపాడే బాధ్యత ఉంది మానవుల మీద. అంతేగాని మూగ ప్రాణులను చంపి దాన్ని దాన్ని తినడానికి నువ్వు కాదు, నీకు మనుష్య జన్మ దేవుడు ఇచ్చింది. కావున అందరికీ నేను విన్నవించేది ఏంటంటే, నాకు చాలా బాధ కలిగింది. ఇక్కడ ఇక్కడే కాదు, అన్ని చోట్ల ఇలానే అయిపోయారు. పండగ అయిపోతానే పారన అని చెప్పి సంచి పట్టుకొని పోయి మాంసం తెచ్చుకొని బుట్ట తెచ్చుకొని ఏందో అది కూడా ఒక ఆనందంగా అండి. కాబట్టి అన్నిటికంటే పెద్ద పాపములు శాస్త్రం చెప్పింది ఫస్ట్ మాంసాహారం భుజించడము, రెండు అబద్ధాలు చెప్పడము. ఇవి మహాపాపములు అని చెప్పి శాస్త్రం చెప్పింది. అబద్ధం చెప్పినా మహాపాపమే, అలాగే మాంసం తినినా మహాపాపం వస్తుంది. ఆ పాప ఫలితం ఎట్లుంటుందో మీరు ఈ మంత్రంలో చూస్తారు. చూడండి, వేదమంత్రం చెప్తుంది. ఓం అసద్భూమ్యాః సమభవత్తధ్యామేతి మహద్వ్యచః తద్వై తతో విధూపాయత్ ప్రత్యక్కర్తారమృచ్ఛతు. అథర్వవేద మంత్రం. ఇక్కడ భావార్థము, పాపము భూమి నుండి అంధకారము నుండి జనిస్తుంది. ఇది అంతటా వ్యాపిస్తూ నింగిదాకా ప్రాకుతుంది. ఆ పాపము ఆ నింగిలో బాగా పండి తిరిగి పాపము చేసినటువంటి వాని వద్దకే వచ్చి చేరుతుంది. ఇక్కడ మనకు ఈ మంత్రము ఉపదేశం చేసేది ఏమిటంటే, ఎవడు పాపం చేస్తాడో అది తిరిగి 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 మళ్ళీ వాని దగ్గరికే వచ్చి చేరుతుంది అని భగవంతుడు ఈ మంత్రం ద్వారా తెలియజేస్తున్నాడు. దీని యొక్క వివరణ చూడండి. భూమి దివ్యమైనటువంటి లోకాల వలె సంపూర్ణ జ్ఞానమనే ప్రకాశం చేత ప్రకాశమానము కాదు. అజ్ఞానమనే అంధకారం చేత ఆవరింపబడి ఉండేది. అందుకే పాపము అజ్ఞానమనే అంధకారం వ్యాపించినటువంటి భూలోకంలో జరుగుతుంది. ఇక్కడ మనకు వివరణలో చాలా అద్భుతంగా వివరిస్తున్నాడు. అంటే ఈ పాపాలన్నీ ఎక్కడ చేస్తారు? భూలోకంలో చేస్తారంట. మనిషి పాపము చేసేందుకు సాధారణంగా రహస్యమైన ప్రదేశాన్ని ఎంచుకుంటాడు. చూడండి, ఇక్కడ లోకంలో జరిగేటటువంటి పాపాలన్నీ కూడా మనుషులు చాలా రహస్యంగా చేయడానికి ఒక స్థలం ఎంచుకుంటాడంట. ఎవరికి తెలియకుండా చేస్తాడంట పాపాన్ని. మానవుని ఈ మనఃస్వభావాన్ని అలంకారిక భాషలో వేదము అసద్భూమ్యాహ సమభవత్ అని చెప్పబడింది. అంటే పాపము అంధకారమున్న భూమిలోనే జనిస్తుంది అని వర్ణించింది. అయితే ఇక పాపము అంధకారంలో జరిగినంత మాత్రాన అది రహస్యంగా ఉండిపోదు సరికదా. తద్యామేతి మహద్వ్యచః అంటే ఆ పాపము బాగా విస్తరించి ఆకాశం వరకు వ్యాపిస్తుంది. చూడండి, నువ్వు రహస్యంగా చేసినా కానీ పాపం అనేది అది వ్యాపిస్తుందంట ఆకాశం వరకు. అంటే పాపకర్మ బాగా బహిర్గతమై అంతటా వ్యాపిస్తుందని భావం. నువ్వు రహస్యంగానే పాపం చేయవచ్చు, కానీ నీకు తెలియకుండానే అది అంతటా వ్యాపిస్తుందంట. అయితే పాపము దూరం వరకు వ్యాపించిపోయింది కదా అని పాపం చేసిన వాడు ఆ పాప తీవ్రత నుండి రక్షింపబడడు. తద్వై తదో విదూపాయత్ ప్రత్యక్ కర్తారమృచ్ఛతు అంటే ఆ పాపం అనేది తిరిగి పాపి వద్దకే మరింత తీవ్రతరంగా వచ్చి చేరుతుంది. చూడు, పరమాత్ముడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు నేను పాపం చేశాను, అది ఇంకా పోయింది, నాకు తెలియలే, రహస్యంగా చేశాను, ఎవరు చూడలే, జరిగిపోయింది, ఇంకా అయిపోయిందిలే అని అనుకుంటున్నావేమో, అది నీకు చాలా తీవ్రతరంగా మళ్ళీ పోయినది వ్యాపించి నీ దగ్గరికి మళ్ళీ చేరుతుంది అంటున్నాడు భగవంతుడు. ఎవడు పాపం చేసింటాడో వాని దగ్గరికి చాలా తీవ్రతరంగా వస్తుందంట, మళ్ళీ ఉధృతంగా వస్తుంది.
అధర్వవేదము ఈ పాప ఫలాన్ని గురించి మరింత కఠినంగా ఇలా వివరించింది. చూడండి, నా కిల్బిషమత్రనదారో అస్తి నా యన్మిత్రై సహ సమమానాన ఏతి అనూనం పాత్రం నిహితం న ఏతత్ పక్తారం పక్వః పునరావిశాతి. అంటే కర్మఫలము అనుభవానికి ఎన్నడూ తగ్గింపు కానీ హెచ్చింపు కానీ ఉండదు. చూడండి, వేదం చెప్తుంది, కర్మఫలం అనేటటువంటిది తగ్గింపు కానీ హెచ్చింపు కానీ ఉండదంట. అనుభవించేటప్పుడు కరెక్ట్గా ఉంటుందంట. అంటే నీవు ఎంత చేస్తావో అంతనే అనుభవిస్తావు, అంతకంటే తక్కువ ఉండదు, ఎక్కువ ఉండదు. దానికి ఎటువంటి ఆశ్రయము దొరకదు. మిత్రులతో కలిసి వెళ్ళినా పాపఫలం పంచుకోబడదు. కర్మఫల పాత్ర తరగదు, పెరగదు. వండుకొన్న పాపం వండుకొన్నంత పాత్రలో సిద్ధమై ఉంటుంది. నువ్వు ఎంత చేసుకుంటే అంత ఉంటుంది అంట సిద్ధమై. నువ్వు పాత్రలో బియ్యం ఎంత పోసి వండితే అంత అన్నం అవుతుంది, అంతకంటే తక్కువ అంతకంటే ఎక్కువ కాదు. అట్లనే నీవు చేసినటువంటి కర్మలు ఫలము నీవు ఎంత చేసుకుంటే అంత ఉంటుంది అని వేదం చెప్తుంది ఇక్కడ. మరి ఈ పాపానికి నిష్కృతియే లేదా, సంపూర్ణంగా పాప ఫలాన్ని అనుభవించవలసిందేనా అని మనసా వాచా కర్మణ పశ్చాత్తుప్తుడైన వానికి పాపఫల విముక్తికి ఉపాయము ఉన్నది. అయితే అదే భగవత్ ప్రార్థన అని అధర్వణ వేదము ఈ ప్రార్థనా మంత్రరూపంగా తరుణోపాయాన్ని సూచించింది. చూడండి, ఇక్కడ మనకు భగవంతుడు ఏం చెప్తున్నాడంటే, అయితే ఇంకా ఇక దీనికి నిష్కృతియే లేదా అంటే ఖచ్చితంగా ఉన్నది నిష్కృతి. ఏముంది చూడండి, ఏం చెప్తుందో. మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా పశ్చాత్తాప భావంతో నువ్వు పరమేశ్వరుని శరణు వేడుకోవాలి, ప్రార్థన చేయాలి. ఎలా చేయాలో చూడండి ఆ ప్రార్థన. యస్యేదం ప్రదిశి యద్విరోచతే యజ్జాతం జనిత్వత్తవ్యం చ కేవలం తామగ్నిం నాతితో జోహవీమి సనో ముచ్చంత్వం హసహ. అంటే ఈ అఖండమైనటువంటి బ్రహ్మాండమును సృష్టిజాలాన్ని స్వాజ్ఞాబద్ధంగా నడుపుతూ సర్వే సర్వత్రా ఆనందమయుడై విరాజిల్లు ఆ భగవానుని సంతప్త హృదయముతో, అంటే బాగా తపించినటువంటి హృదయముతో పశ్చాత్తప్తుడైన పశ్చాత్తప్తుడై ఆ పాపభావాల నుండి విముక్తి కలిగింపమని బిగ్గరగా మొరపెట్టుకుంటున్నాను. అయితే ఇక్కడ నీకు నువ్వు పాపముల నుండి నిష్కృతే లేదా అంటే చేసినటువంటి పాపకర్మముల ఫలితం అనుభవించవలసిందే. అయితే ఆ కర్మ చేసిన తర్వాత ఆ యొక్క సంస్కారం నీ హృదయంలో ఉంటుంది. ఏదైనా సరే నువ్వు కర్మ చేసిన తర్వాత నీకు సంస్కారం ఉంటుంది. ఆ సంస్కారం ఏం చేస్తుంది? మళ్ళీ మళ్ళీ నీ చేత పాప కర్మలను చేయిస్తుంది. కాబట్టి ఈ విధంగా అనేక పాపకర్మలు పెరుగుతాయి. పెరిగినప్పుడు ఎక్కువ దుఃఖం లభిస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? భగవంతుణ్ణి మనసా వాచ కర్మణ సంతప్త హృదయంతో పశ్చాత్తాపంతో భగవంతుని ప్రార్థన చేయాలి. ఏమని? నాలో ఉన్నటువంటి పాప భావనలను దూరం చేయి. పాపకర్మ ఫలితాన్ని కాదు, పాప భావనలను. అంటే మళ్ళీ ఇక జన్మ మళ్ళీ భవిష్యత్తులో మనం పాపము చేయకుండా ఆ భావనలు ఆ సంస్కార రూపంగా ఏవైతే హృదయంలో ఉన్నాయో, మన ఆత్మలో ఉన్నాయో వాటిని దూరము చేయి పరమేశ్వర అని ప్రార్థించాలి. అది ఒక్కటే నిష్కృతి. అంటే భవిష్యత్తులో నువ్వు పాపకర్మల జోలికి పోవు. అలా పశ్చాత్తాపంతో వేడుకున్నప్పుడు అప్పుడు పరమేశ్వరుడు నీకు అటువంటి ఇలా పాపభావాల నుండి విముక్తి కలిగించమని ప్రార్థించేవాడికి ఇక భవిష్యత్తులో పాపం ఎలా సంక్రమిస్తుంది? చూడండి, అంటే నీకు రాబోయేటటువంటి దుఃఖాలు నువ్వు రాకుండా చేసుకోవచ్చు. ఆల్రెడీ నువ్వు చేసిన దానికి కర్మఫలం మాత్రం తప్పక అనుభవించవలసిందే. అయితే ఆ పాప భావనలు పోగొట్టుకోవాలి కదా, మళ్ళా దుఃఖం రాకుండా ఉండాలంటే ఆ పాప భావనలు పోవడానికి భగవంతుని శరణు వేడుకోవాలి. ఎలా? మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నీవు భగవంతుని శరణు వేడుకుంటే అప్పుడు పరమాత్మ నీకు అదా ప్రార్థించేవాడికి ఖచ్చితంగా విముక్తి కలిగిస్తాడంట, భావనలు దూరం చేస్తాడంట. అలా దూరం చేసినప్పుడు ఆ పాపం ఎలా నీకు సంక్రమిస్తుంది? నువ్వు పాప భావనలే లేవు, నువ్వు పాపమే చేయవు, కాబట్టి నీకు సంక్రమించదు. కావున ప్రార్థన అంటే ఇదే, మన ప్రార్థన అంటే ఇది చేయాలి. అంతేగాని నేను పాపం చేసిన పరమేశ్వర నాకు దుఃఖం రావద్దంటే అది ప్రార్థన కాదు. మళ్ళీ నేను భవిష్యత్తులో ఇటువంటి పాపాలు చెయ్యను అని ప్రార్థన చేయడమే నిజమైన ప్రార్థన. ఆ భావనలు దూరం చేయమని కోరడమే నిజమైన ప్రార్థన. కావున పాపాలను పోగొట్టమని మాత్రం కాదని వేదము ఈ మంత్రము ద్వారా సూచించింది. చూడు, అంతేగాని నువ్వు గతంలో చేసిన పాపాలు పోగొట్టుకోవడము అది దూరం చేయమని కాదు ఈ మంత్రం చెప్పేది. పాప భావనలను దూరం చేయమని చెప్పి ప్రార్థించాలి తప్ప ఆల్రెడీ చేసిన పాపాలను మనము అనుభవించవలసిందే. అది తక్కువ చేయనీకి లేదు, ఎక్కువ చేయనీకి లేదు. ఎంత చేసుకుంటే అంత అనుభవించాలి. అది ఎవరు? నువ్వే, నీ స్నేహితులు అనుభవించరంట.
చాలామంది స్నేహంలో పాపాలు చేస్తుంటారు, వాని కోసం, వీని కోసం, ఇంకొకరి కోసం, ఇంకొకరి కోసం. అది ఎవరికి పంచబడదు, ఎవరు చేసి ఉంటే వారికే వస్తుంది. ఇంకొకరి కోసం చేసినప్పుడు వాళ్ళు అనుభవించరు, నువ్వే అనుభవించాల్సిందే. కావున ఈ ప్రార్థనా రీతి పాప ప్రక్షాళనను మనస్ఫూర్తిగా కోరే పశ్చాత్తప్తుడికి అమృత ఉపదేశమే ఇది. ఎవరైతే ఇక జీవితంలో నేను మళ్ళీ ఇటువంటి పాపములను చెయ్యను పరమేశ్వర అని పశ్చాత్తాప్త హృదయంతో ప్రార్థిస్తాడో వాడికి ఇది అమృత ఉపదేశం అంటున్నాడు. భగవంతుడు వాడి పాపాలు ఖచ్చితంగా ఆ పాప భావనలను దూరం చేస్తాడు. అది ఆయన గుణం. జీవుడు ఆ విధంగా వాడు ప్రార్థన చేసినప్పుడు నా పాప భావనలు పోవాలని నిజంగా వేడుకున్నప్పుడు ఖచ్చితంగా భావనలు దూరం చేస్తాడు. అది అమృత ఉపదేశం అంటున్నాడు అది అతనికి. కావున మానవులందరూ కూడా ఈ పాప భావనలను దూరం చేయాలని భగవంతుని శరణు వేడుకోవాలి. అయితే పాప ఫలం మాత్రం మీరు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఇక తెలిసిన తర్వాత కూడా మీరు పాప భావనలను దూరం చేసుకోకపోతే మనల్ని ఎవ్వరు దేవుడు కూడా ఏం చేయలేడు. కావున అందరూ కూడా ఈ యొక్క పాపములు దూరం అవుతాయి. మనం ఎక్కడికో పోతే, లేదంటే ఏదైనా ప్రార్థన చేస్తే పోతాయి, ఇంకొకటి నమ్ముకుంటే పోతాయి అనేది ఆల్రెడీ చేసిన వాటికి పాపము ఆ యొక్క కర్మఫలము పోదు, అనుభవించాల్సిందే. నిన్న రాత్రి కూడా దయానంద మహర్షి సత్యార్థ ప్రకాశంలో రాసినటువంటిది భోగము పాప నివృత్తిలో మనం అదే విషయాన్ని చెప్పాం. ఇక్కడ వేదమంత్రం కూడా అదే రుజువు చేస్తుంది. కాబట్టి పాపం అనేది ఖచ్చితంగా అతని దగ్గరికే చేరుతుంది. తిరిగి తిరిగి ఎక్కడికెక్కడికో మనం చూడలేదనుకుంటాం, అది బయట వ్యాపిస్తుందంట. అసలు నువ్వు రహస్యంగా చేసినప్పటికీ కూడా బయట వ్యాపిస్తుంది. అదే మనకు కూడా ఇక్కడ ఒక మొరటు సామెత ఉంది, ఏమంటారు, దొంగతనము దాని తర్వాత వ్యభిచారము ఎప్పుడైనా బయటపడతాయంటే ఇదో ఇదే. ఈ ఇట్లాంటి వేద మంత్రాలు పూర్వం చెప్పిన మొరటుగా చెప్పే సామెతలు అవే అన్నమాట. దొంగతనం చేసినది తర్వాత వ్యభిచారము, ఇవి ఎట్టయినా బయటపడతాయని చెప్తే ఇదో తిరిగి తిరిగి అందరికీ తెలిసిపోతుంది అన్నమాట. కాబట్టి పాపములను చెయ్యకుండా ఉండడానికి పరమేశ్వరుని ఈ విధంగా ప్రార్థించండి. ఆల్రెడీ చేసిన వాళ్ళకు తప్పదు, అనుభవించాల్సిందే, ఎవ్వరు దాన్ని తప్పించడానికి లేదు. ఓం తత్సత్.